Hi hello, welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి కుర్తీ కలెక్షన్ అండి. సో అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రైడే. ఎందుకంటే ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే తీస్తున్నాను, అంటే నవరాత్రి ఫెస్టివల్లో సెకండ్ డే అండి. సో మా ప్రొద్దుటూరులో అయితే dasara ఫెస్టివల్ 9 days festival చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. మీకు ఈ సెలబ్రేషన్స్కి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా నా ఛానల్ ఇస్తూ ఉంటాను. మీరైతే నా ఛానల్ను ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. సో యా, ఈసారి అయితే నేను 9 days ఫెస్టివల్లో రోజు ఒక్కొక్క డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నేను వీడియోస్ ఈ మధ్యకాలంలో కొంచెం లేట్గా పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదనేసి. ఈరోజు సెకండ్ డే అండి. అందరికీ హ్యాపీ ఫ్రైడే. సో యా, నేను వేసుకున్న డ్రెస్ అయితే అన్నీ నేను తీసుకున్న కలెక్షను కొన్ని ఆన్లైన్లో, అంటే ఇంతకుముందు మీకు చూపించాను, చూస్తే మీకే ఒక ఐడియా వస్తుంది. కొత్తగా తీసుకున్న కలెక్షన్ అయితే నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, మా ప్రొద్దుటూరులోనే తీసుకున్నాను. సో అంటే లింక్స్ అడుగుతారనేసి ముందుగానే చెప్తున్నాను. సో ఈరోజు వచ్చేసి సెకండ్ డే అండి. సెకండ్ డే వచ్చేసి నేను ఈసారి ఎటువంటి ఆటంకాలు లేవు కాబట్టి అమ్మవారికి అయితే నేను ఈ 9 days early morning 108 చుట్లు తిరుగుదామని అనుకున్నాను. సో యా, అందుకనేసి ఇప్పుడే వెళ్ళేసి వస్తున్నాను. అందరూ బాగుండాలి, అందట్లో నేను ఉండాలనేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. మీ గురించి కూడా దండం పెట్టుకున్నాను, అందరూ బాగుండాలి అనేసి. సో ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ అయితే ఈ లైట్ కలర్ అండి. ఇది కూడా నేను ఆన్లైన్లో కాదండి, ఇక్కడే తీసుకున్నాను. ఇంతకుముందు మీరు చూసే ఉంటారు. ఈ డ్రెస్ అయితే కొత్తదనేసి వేసుకున్నాను. సో నేను ఈ మధ్య కాలంలో తీసుకున్న కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. చూస్తే మాకేం యూజ్ అవుతుంది అనుకుంటున్నారా? నాకు ఏదైనా మీరందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అది ఏదైనా షేర్ చేసుకోవడం నాకు అలవాటు కాబట్టి సో మీకైతే చూపిస్తున్నానండి. ఇవన్నీ వచ్చేసి నేను ప్రొద్దుటూరులో తీసుకున్నాను. మీకు కావాలి అంటే ఇంకా టైం ఉంది కాబట్టి కావాలంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను అడ్రస్ అయితే చెప్తాను. సో ఫస్ట్ కుర్తీ వచ్చేసి ఇది సింపుల్గా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఈ ఎల్లో ఫ్రాక్ అండి, ఇది కూడా కొత్తదేనండి. ఫుల్ ఫ్రాకు ప్లెయిన్ వచ్చింది. ఇట్లా ముందర పక్కంతా వర్క్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. చూశారు కదా, చాలా అఫోర్డబుల్ ప్రైస్కే మనకు వస్తాయండి ఇవైతే. నేను తీసుకునే దగ్గర అయితే చాలా కాస్ట్ తక్కువే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉండాయో లేవో కూడా నాకైతే తెలియదండి. నేను రీసెంట్గా ఒక 4 డేస్ బ్యాకే తీసుకున్నాను. సో ఇదండి, దీనికి బెల్ట్ కూడా వచ్చింది. ఎక్కడుందో సేమ్ ఇలానే ఇలా ఈ వర్క్తో, ఇది జర్దోసి వర్క్ అంటారు కదా, ఈ వర్క్ వేయించడానికి చాలా తీసుకుంటారు కదా, దీనికి బెల్ట్ కూడా వచ్చింది. సో నా ఫస్ట్ అయితే ఇదండి. ఈ బ్లాక్ వన్ అండి. ఇది ఆల్రెడీ మీకు ఇంతకుముందు చూపించాను, అమెజాన్లో తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. అప్పటి నుంచి ఇంకా నేను వేసుకోలేదు. ఈ డేస్లో ఏదో ఒక రోజు యూజ్ చేయొచ్చు అనేసి అలా అని ఉంది. సో ఇప్పుడు ఈ ఫెస్టివల్కి అయితే చాలా బాగుందండి క్వాలిటీ. అందుకు డిజైన్ కూడా డిఫరెంట్గా ఒక పక్కనే వచ్చింది. ఇది ఆల్రెడీ మీకు చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఈ కలంకారీ కాటన్ డ్రెస్సు. ఇది కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. చాలా బాగుందండి. మళ్ళీ చూపిస్తున్నాను, మళ్ళీ రికమెండ్ చేస్తున్నాను అంటే చాలా బాగుందనేసి. ఇప్పుడు సేల్ కూడా ఉంది కాబట్టి అప్పుడు నేను తీసుకున్న కన్నా ఇప్పుడు ఇంకా కొంచెం కాస్త తక్కువే పడచ్చు. సో ఇదండి. నెక్స్ట్ అయితే ఇదండి, ఈ ఎల్లో కలర్ అండి. ఇది కూడా నాకు నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా బటన్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ చిన్న వర్క్ అయితే ఇచ్చారు. సో హ్యాండ్స్కి అయితే డిఫరెంట్గా ఇచ్చారండి. 3 లేయర్స్ వచ్చి ఇట్లా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. చూసారు కదా, ఇది లెమన్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో అండి. ఇందాక నేను ఫస్ట్ చూపించిన మన ఇంట్లో పసుపు వాడతాం కదా, మెంతి కలర్ టైపు, ఆ పసుపు కలర్ అండి అదైతే. ఇదైతే ఇది లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో. సో దీనికి ప్యాంట్ కూడా వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది. ఫుల్ గేరాతో చాలా లూజ్గా, చాలా కంఫర్ట్గా, చాలా బాగుంది. దీనికైతే చున్నీ రాలేదండి. ఇది కూడా నేను మాకు దగ్గరలో ఉన్న షాప్లోనే తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు 500 అండి. చాలా బాగుంది. ఇవి బ్రాండెడ్వే అమ్ముతారండి, చాలా బాగుంటాయి. మనం చూసుకొని తీసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ బ్రాండెడ్వే. సో వాళ్ళు అయితే సూరత్ నుంచి తెప్పిస్తారు. సో అందుకనేసి ఇవన్నీ బ్రాండెడ్వేనండి. ఇదైతే 500 అండి. దీనికైతే చున్నీ అయితే రాలేదు. ఫస్ట్ చూపించిన ఎల్లో కలర్ ఫ్రాక్ వచ్చేసి 900 రూపీస్ అండి. అదైతే అది మంచి కంపెనీదేనండి, 900. నెక్స్ట్ వచ్చేసి ఈ పాచి గ్రీన్ అయితే తీసుకున్నానండి. ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇవన్నీ చూశారు కదా, ఇవన్నీ బ్రాండెడ్వేనండి. దీని కాస్ట్ వచ్చేసి చాలానే ఉందండి. చూస్తున్నారు కదా, కనిపిస్తుందో లేదో, 6499 రూపీస్ అంటే 6500 అయితే ఉందండి. ఇది బ్రాండెడ్వి. ఇక్కడ ఎట్లా అంటే వాళ్ళు కొంచెం తక్కువకే ఇస్తారు, మళ్ళీ వాళ్ళకి ఎంత పడితే మనకు తెలియదు. సో డిజైన్ అయితే ఇలా ఉందండి ముందు పక్క టాప్కు. సో హ్యాండ్స్ అయితే 3/4 ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మంచి గోల్డ్ కలర్తో వర్క్ ఇచ్చాడు కాబట్టి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారు కదా, హ్యాండ్స్ కూడా కట్ వచ్చిందండి. పాయింట్ వచ్చి చూడండి, ఎలాస్టిక్ పాయింట్ కూడా లోపల లైనింగ్ ఇచ్చారండి. క్లాత్ అయితే షైనింగ్ క్లాత్, చాలా బాగుంది. ఇక్కడ చూసారా, పాయింట్కి వచ్చేసి లాస్ట్లో ఇలా డీటెయిలింగ్ అయితే ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా ఉందండి మనకు పాయింట్కి కూడా. విషయానికి వచ్చే చాలా అంటే చాలా బాగుందండి. దుప్పటా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వేసుకునే కూడా మంచి. నేను ఈ నవరాత్రి ఫెస్టివల్కు కొంచెం అమ్మవారికి నచ్చిన కలర్లే అన్నీ వచ్చేసి లైట్ కలర్ కాకుండా కొంచెం డార్క్ కలర్లే తీసుకున్నాను. ఎల్లో అండ్ ఇలా లైట్ బ్రింజల్ కలరు, అమ్మవారికి ఇష్టం కదా, గ్రీను. చూడండి చున్నీ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంది. ఫుల్ చున్నీ అంతా ఫుల్ గోల్డ్ కలర్తో ఇలా వచ్చింది. ఫుల్ చున్నీ కూడా బాగుందండి. దీని కాస్ట్ మనకు చున్నీకి చూడండి చివర్లో అయితే హ్యాండ్స్కి ఇచ్చినట్టే ఎంత బాగా ఇచ్చారో వర్క్, చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా నాకు అరౌండ్ 750 అయితే పడిందండి. చాలా బాగుంది. తెప్పించుకున్న ఈ వైట్దండి. సో ఈ వైట్ కూడా ఇలా 9 డేస్ ఫెస్టివల్కు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నేను వేర్ చేద్దామనేసి ఇవైతే తెప్పించుకున్నాను. ఆల్రెడీ మీకు ముందుగానే చూపించాను ఇవన్నీ. సో నేను కొత్తగా తెచ్చుకునే కలెక్షన్ అయితే 3 డ్రెస్సెస్ అయితే కొత్తగా తెచ్చుకునేటివి అండి. సో మీకు ఏమన్నా కావాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను అడ్రస్ అయితే పెడతాను. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా బోలెడన్ని అయితే ఉన్నాయండి. వచ్చేసి ఇప్పుడు నేను వేసుకునేది లైట్ పర్పుల్ కలర్ కదండి, లైట్ బ్రింజల్ కలర్ కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి, ఇది కూడా సేమ్ గ్రీన్ టైపే, వాటిలో కలర్ వేరు. ఇది కూడా 750 రూపీస్ అండి. లోపల లైనింగ్ ఇచ్చారు.
నెక్ పార్ట్కి అయితే ఇలా వచ్చింది. ఇది గోల్డ్ కాదండి, సిల్వర్ కలర్తో ఇచ్చారు. వైట్ బాగా నిండు వైలెట్ కలర్ మీద సిల్వర్ కలర్తో ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంది. వీటికి కూడా లైనింగ్ అయితే ఉందండి. వీటిలో మనకు సైజెస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. యాజ్ యూజువల్ దాని మాదిరి వచ్చిందండి, సేమ్ అంతే. లాస్ట్లో ఇలా ఇచ్చారు. దీనికి దుప్పట్టా వచ్చేసి ఇది కొంచెం ఆర్గంజ టైప్ ఉంటుంది కదా, మరీ ఆర్గంజ అయితే కాదండి, స్మూత్ ఆర్గంజ ఉంటుంది కదా అదండి. చూడండి డీటెయిలింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక సైడ్ అయితే సింపుల్గా వన్ లేయర్ ఇచ్చారు. నెక్స్ట్ సైడ్ వచ్చేసి ఇలా ఫుల్ ఇలా అయితే ఉందండి. మనకు వేసుకునే కూడా చూడండి, నేను వేసుకునే కలరు ఈ కలర్ కొంచెం యాజ్ it is ఒకే రకంగానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా 750 రూపీసేనండి. సో ఇంకొకటి వచ్చేసి నేనైతే ఈ రెడ్ కలర్ అండి. చూసారు కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ కలర్. చెప్పాను కదా అన్నీ కొంచెం నిండు కలర్లే ఈసారి అయితే మంచిగా నిండు కలర్లే తీసుకున్నాను. ఇది కూడా కంపెనీదేనండి. చూడండి చూడండి కాటను నెక్ అయితే ఇలా ఇచ్చారు. నెక్ పార్ట్కి అయితే ఇలా సింపుల్గా ఇలా వచ్చిందండి డిజైన్ అంతా. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, ఏం రాలేదు. ఇదైతే ఫుల్ కాటన్ అండి. దీనికి లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. సో ఇది వచ్చేసి 500 రూపీస్ అండి. ఓన్లీ టాప్ అండ్ బాటమ్ వచ్చేసి 500 రూపీస్. చూడండి బాటమ్ కూడా బాగా రెడ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. చున్నీ అయితే రాలేదండి. ఇది చూడండి వేసుకుని కూడా ఎంత బ్రైట్గా కనిపిస్తున్నామో, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి. సో ఇవేనండి నేను తీసుకునే కలెక్షన్ అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ఫుల్ అయ్యింది అనుకునేటట్టుగా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అన్నట్టు సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంతవరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thanks అండి. అండ్ నా వీడియోస్ను ఎంకరేజ్ చేయండి. సో ఇంకా మరికొన్ని వీడియోస్ కోసం బెల్ అని అయితే ఆన్లోనే పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. సో ఫైనల్గా అందరికీ హ్యాపీ ఫ్రైడే. Bye guys.